హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ కిచెన్ tips అయితే ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాగా బాగా మాగిన అరటి పండుని ఒకదాన్ని తీసుకోండి. బాగా మాగినాయి అంటే మనం దాదాపు తినడానికి ఇష్టపడం కదా. సో ఇలాగైతే దీనిని reuse చేసేసుకోండి. ఇలాగా మా అరటి పండుని దేంట్లోకైనా ఒక బౌల్లోకి వేసేసుకొని మంచిగా స్మాష్ చేసేసుకోండి. స్మాష్ చేయడానికి స్పూన్ కన్నా కూడా ఇలా ఫోర్క్తో చేశారంటే ఫైన్ పేస్ట్ లాగా వస్తుందన్నమాట. తర్వాత దాంట్లోకైతే ఒక నాఫ్తలిన్ బాల్ని ఇలాగా పౌడర్ చేసి తీసుకోండి. ఇక్కడ మీరు మాగిన అరటిపండు తీసుకున్నారు కాబట్టి అరటిపండు అనేది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అది వెట్గా ఉంటుంది కాబట్టి ఇలా నాఫ్తలిన్ బాల్ పౌడర్ అనేది దాంట్లో మెల్ట్ అయిపోతుంది అనమాట. కాసేపు మనం ఇలా కలిపామంటే రెండు కూడా కలిసిపోయి ఉంటాయి, అరటిపండు స్మెల్ మాత్రమే వస్తుంటుంది. తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ ప్లేట్ కానీ లేదంటే కవర్ కానీ ఏదైనా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని మీరు ఎక్కడెక్కడైతే పెట్టుకోవాలనుకుంటారో ఆ ప్లేస్లో అన్నిట్లలో ఇలా చిన్న చిన్న ముద్దలుగా పెట్టేసుకోండి. పేపర్ మీద పెట్టుకోవద్దు, ఇది వెట్గా ఉంటుంది కాబట్టి పేపర్ అంతా తడిచిపోతుంది. ఎలుకల సమస్యలు ఎక్కువగా ఉండేవాళ్ళు ఇలా ట్రై చేయండి. ఎలుకలు అయితే తిని ఖచ్చితంగా ఇంట్లో నుంచి పారిపోతాయి. నాఫ్తలిన్ బౌల్ పౌడర్ తినడం వల్ల వాడి కడుపులో గడబిడ స్టార్ట్ అయిపోయి అవైతే పారిపోతాయి. మీ ఇంట్లో అస్సలు ఉండవు, మళ్ళీ మళ్ళీ రానే రావన్నమాట. వాటికి నాఫ్తలిన్ బాల్ స్మెల్ తెలీదు, అరటిపండు స్మెల్ మాత్రమే వస్తుంది కాబట్టి అవి చక్కగా తినేస్తాయి. బాగా మాగిన అరటిపండు ఉంటే ఇలా ట్రై చేయండి, మీకైతే ఎలుకల ప్రాబ్లం నుంచి చాలా కంట్రోల్ అయిపోతాయి, ఎలుకలు అనేవి రానే రావు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక బౌల్లోకి అయితే వాటర్ తీసుకొని దీన్ని గోరువెచ్చగా హీట్ చేసేసుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెము ఒక స్పూను నెయ్యి వేసేసుకోండి. మరీ బాగా హీట్ చేసేసుకోవద్దు, లైట్గా మనం తాగగలిగినంత గోరువెచ్చగా ఉంటే సరిపోద్ది అనమాట. రోజు దీనిని ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల మీకైతే గ్యాస్ట్రిక్ సమస్యలు అస్సలు ఉండవు, డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవన్నమాట. easy డైజెషన్ అవుతుంది, మీకు మోషన్ ఫ్రీ కన్నా మంచిగా సేఫ్గా అవుతుందన్నమాట. ఇంకా అలాగే కాదు, బెల్లీ ఫ్యాట్ ఉండే వాళ్ళకి చక్కగా వర్కౌట్ అవుతుంది. నెయ్యి ఫ్యాట్ కదా అనుకుంటారేమో, నెయ్యిలో మనకి బ్యాడ్ ఫ్యాట్ ఏమి ఉండదన్నమాట. నెయ్యి అనేది మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఇలాగ రోజు ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళల్లో నెయ్యి తాగడం వల్ల మనకి ఫ్యాట్ తగ్గుతుంది, అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ లేకుండా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఇంచు సైజులో ఉండే అల్లం ముక్కనైతే తీసేసుకొని ఇలాగ గ్రేట్ చేసేయండి. మనకు కావాల్సింది అల్లం నుంచి వచ్చే ఈ జ్యూస్ అనమాట. ఈ జ్యూస్ కోసం మనం ఇక్కడ గ్రేట్ చేసాం కదా, దాన్ని బాగా ఇలాగ ప్రెస్ చేసామంటే మంచి లిక్విడ్ వస్తుందన్నమాట. ఈజీగా అయిపోతుంది గ్రేట్ చేయడం వల్ల. తర్వాత దాంట్లోకైతే కొంచెం హనీని యాడ్ చేసుకోండి. తేనెని కలిపేసి రెండింటిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవి రెండు మిక్స్ అయిన తర్వాత ఒక స్పూన్లోకి తీసేసుకొని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ దగ్గు ఎక్కువగా వస్తుంది, కఫం ఎక్కువగా ఉంది అనుకునే వాళ్ళు పరగడుపున ఇలాగా ట్రై చేయండి.
రోజు ఇంత సైజులో తాగారని అంటే మీకు తొందరగా రిలీఫ్ తెలుస్తుంది. ఎక్కువగా ఉంది అంటే నైట్ పడుకునే ముందు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా ఈవినింగ్ టైంలో అయితే దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, పిల్లలు ఆడుకునేటప్పుడు కుడతా ఉంటాయి, మనం బయట ఏదైనా పని చేస్తానో కుడతా ఉంటాయి. అది దురద అయితే చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. కుట్టింది ఒక చోట అయినా కూడా ఆ స్కిన్ అంతా కూడా బాగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. చిన్నపిల్లలకైతే ఇలాగా దోమ కుట్టిన ప్లేస్లలో ఇచ్చింగ్ రాకముందే వాళ్ళకి విక్స్ పూసేయండి. అదే పెద్దవాళ్ళు అయితే కనుక అమృతాంజన్ కానీ జండు బామ్ కానీ పూసుకున్నారు అంటే మీకు అసలు అక్కడ ఆ ప్లేస్లో దురద రాదు, స్కిన్ పాడవదు, అసలు దోమ కుట్టినట్టు కూడా మనకి ఏం అనిపించదు అనమాట. ఇలాగ ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్నం ఉడుకుతుంది కదా, అన్నం ఇలాగా అంటే మరీ వాటర్గా ఉన్నప్పుడు కాకుండా కొంచెం దగ్గర పడే టైంలో దాంట్లో నుంచి అయితే ఒక 2-3 గంటల వాటర్ని తీసుకోండి. ఇలా మీరు తీసుకోవాలనుకుంటే ఫస్టే మీరు బియ్యంలో రైస్ వాటర్ పోసే ముందే కొంచెం ఎక్కువగా పోసి పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మీరు తీస్తారు కాబట్టి అన్నం మరీ పలుకుగా అయిపోతుంది అనమాట. సో ఇలాగా తీసుకున్న దీనిలోకైతే కొంచెం చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోండి. ఇది మన పెద్దవాళ్ళ తాత ముత్తాతల నుంచి వాళ్ళు యూజ్ చేసినవే. ఎక్కువగా కాళ్ళు గుంజుతున్నాయి, కాళ్ళు చేతులు గుంజుతున్నాయి, నీరసం అయిపోతుంది బాడీ అంతా, ఏ పని చేయబుద్ధి కావడం లేదనుకునే వాళ్ళు రెగ్యులర్గా ఇలాగా గంజి తాగండి, చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా రోజుకు అంటే డ్రెస్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, ఆఫీస్కి పోయే వాళ్ళు, కాలేజ్ పిల్లలు చాలా వరకు రోజు కూడా ఇయర్ రింగ్స్ మారుస్తూ ఉంటారు కదా. సో వీటి వల్ల కొంతమందికి అయితే పడదనమాట, అంటే ఇచ్చింగ్ రావడము, ఆ స్కిన్ అంతా ర్యాషెస్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలాగ వెల్లుల్లిపాయలోకి ఇలాగ వీటిని కుచ్చేసి మీరు పెట్టుకున్నారంటే ఆ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది. ఈ మధ్య కాలంలో గోల్డ్ కమ్మలు పెట్టుకునే వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, నేను చాలా వరకు వింటా ఉన్నాను. మీకు కూడా ఒకవేళ గోల్డ్ కమ్మలతో కూడా మాకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఆ కమ్మల్ని కూడా వెల్లుల్లిపాయ మీద ఇలా పెట్టేసి ఒకసారి ట్రై చేయండి, ఏమన్నా వర్కౌట్ అయితే వర్కౌట్ అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బాదంని అయితే ఒకటి తీసుకోండి. బాదంని రోజు నానబెట్టి 3 కానీ 4 కానీ రోజు తినడం వల్ల మనకి స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది. రోజు బాదం తినడానికి ట్రై చేస్తూ ఉండండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగా ఏదైనా గరుకుగా ఉన్న ఒక బండ మీద కానీ లేదంటే రాయి మీద ఏదైనా ఉంటుంది కదా, దాని మీద ఇలాగా బాదంని మంచిగా రఫ్ చేయండి. అది రఫ్ చేస్తున్న టైంలో పాల మీద మీగడ ఉంటుంది కదా, స్మూత్గా ఉండే మీగడని తీసుకొని ఇలాగా రెండు కలిపి మంచిగా ఫైన్ పేస్ట్ లాగా అయ్యేలాగా ఇలాగా రెడీ చేసేసుకోండి. దీంట్లోకి ఇంకొంచెం మీగడని కూడా యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ రెండింటిని కూడా స్పూన్లోకి కానీ లేదంటే ఒక ప్లేట్లోకి కానీ నీట్గా దీన్ని తీసేసుకొని మనకి మీగడ అనేది కొంచెం పలుకుగా ఉంటుంది కాబట్టి ఆ రెండు కూడా బాదం పేస్టు మీగడ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. పాల మీద మీగడ అంటే చాలా మనకి మాయిశ్చర్ ఇస్తుందన్నమాట ఫేస్కి. పాలు ఆటోమేటిక్గా కలర్ చేంజ్ చేస్తాయి, అంటే ఎంత నల్లగా ఉన్నా సరే మనకి మంచి కలర్ రావడానికి పాలు యూజ్ అవుతాయి. బాదం గురించి ఇంకా నేను స్పెషల్గా చెప్పనక్కర్లేదు, స్కిన్కి కానీ హెయిర్కి కానీ బాదం చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ఫేస్ పైన మీరు ఈ రెండింటిని కలిపిన మిక్చర్ని ఫేస్ పైన మంచిగా మసాజ్ లాగా ఇలాగా నెక్ దగ్గర మొత్తము, కళ్ళ చుట్టూ, మూతి దగ్గర, మా నోస్ చుట్టూ ఇదంతా కూడా అప్లై చేసేసుకోవాలి. ఇది కింద నుంచి పైకి అనుకోవాలన్నమాట. స్కిన్ని మనము రఫ్ చేస్తూ ఉన్నప్పుడు, అంటే ఇలాగా మసాజ్ చేస్తున్న టైంలో కింద నుంచి పైకి అన్నామంటే స్కిన్ టైట్నింగ్ అవుతుంది అనమాట. ముడతలు రాకుండా స్కిన్ టైట్ అవుతుంది అనమాట. అలాగే దీనిని రెండు ఫింగర్స్తో 8 షేప్లో మనము ఇలా చేసామనంటే కనుక లోపల నర్వ్స్ అన్నీ యాక్టివేట్ అయిపోయి బ్లడ్ మంచిగా పనిచేస్తూ ఉంటాయి. అప్పుడు మనకి స్కిన్ గ్లోయింగ్ వస్తుంది అనమాట. డల్గా ఉండే ఫేస్ కూడా యాక్టివ్ అయిపోతాయి, మంచి గ్లోయింగ్ వస్తుంది. ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఒక 10 డేస్ ట్రై చేసి చూడండి. మీకు స్కిన్లో మార్పు లేకపోతే స్కిప్ చేసేయండి. మార్పు ఉంటే కనుక రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అసలు మీకు ఎటువంటి క్రీమ్స్తో పనే లేదు. ఇంకా మనం మార్కెట్ నుంచి అయితే కరివేపాకు తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ ఇలా ఉంది. మామూలుగా కరివేపాకుని ఫ్రంట్ సైడ్ చూస్తాం మనం, ఆకులు బాగున్నాయా లేదని. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత గ్రీన్ కలర్లో ఉన్నాయో, కానీ బ్యాక్ సైడ్ చూస్తే ఇలాగా పురుగు పెట్టిన గుడ్లు ఉన్నాయన్నమాట. సో ఇలాగా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు అలాగే బాగున్నాయి కదా ఆకులు కడిగి వాడేసుకోవద్దండి. ఒక్కసారి చెక్ చేయండి. ఇలా వానలు పడుతున్న టైంలో ఇంకా ఎక్కువ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాము. పురుగులు అనేవి ఎక్కువగా ఉంటాయి, గుడ్లు పెట్టడము ఇలాంటివన్నీ. ఇక్కడ చూడండి ఆకు ఆకు అంటుకున్నట్టుగా ఉంది, కానీ ఓపెన్ చేసి చూస్తే బూజు అనమాట అది. ఇలాగా ఇవన్నీ కూడా మనం చూసి చూడనట్టు వంటలలో వాడడం వల్ల మన హెల్త్ ఇష్యూస్ చాలా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక ఒకసారి నీట్గా వాటిని చూసుకొని వాటర్ వాష్ చేసేసుకొని క్లాత్ పైన ఆరబెట్టుకొని స్టోర్ చేసుకున్నారు అంటే మీరు ఫ్రెష్గా తిన్నట్టు ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక పెనం పెట్టుకొని దాంట్లోకి అయితే కొన్ని ఎండుమిరపకాయలని వేసుకోవాలన్నమాట. సో ఇలాగా ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి దగ్గరుండి వేపుకోవాలి, లేదు కొంచెం అటు ఇటుగా అయ్యారని అంటే బాగా మాడిపోయి ఇల్లంతా ఘాటు వాసన వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా నేను జీలకర్ర వేసాను. ఇది ఆల్రెడీ పెనం హీట్గా ఉంటుంది కాబట్టి తొందరగా వేగిపోతుంది అనమాట. దాంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకు రెమ్మల్ని కూడా వేస్తూ ఉన్నాను. ఇలాగ కరివేపాకు ఆకుల్ని కూడా మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. పచ్చిగా ఉన్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈలోగా వెల్లుల్లిపాయల్ని ఇలాగా ఒలిచి పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 వెల్లుల్లిపాయల్ని తీసుకొని ఇలాగ పాయలు పాయలుగా చేసి పెట్టుకున్నాను. తర్వాత దాంట్లోకి ఎండిన కొబ్బరి ఉంటుంది కదా, సో ఎండు కొబ్బరి, ఇవైతే నేను ఇంట్లో ఎండబెట్టుకున్న కొబ్బరి అనమాట. సో ఇది బాగా ఎండితే మీకు రోస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు కొంచెం పచ్చిగా ఉందనుకుంటే కనుక ఇవన్నీ వేపుకున్నట్టు కొబ్బరిని కూడా వేపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కరివేపాకు చూడండి ఎలా రోస్ట్ అయిపోయిందో. ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, కొబ్బరి ఇవన్నీ కూడా ఇలాగ మంచిగా రెడీ చేసేసి పెట్టుకొని మీరు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని వీటిని ఫైన్ పౌడర్గా, అంటే మరీ పౌడర్గా కాకుండా కొంచెము దీంట్లోకి రాళ్ళ ఉప్పు వేసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ముందే ఫైన్ పౌడర్ చేస్తే అంత బంక బంకగా ఉంటుంది, బాగుండదు తినడానికి. తర్వాత ఇలాగ వెల్లుల్లి రెబ్బల్ని, కొబ్బరిని ఇలాగ వేసేసుకొని దీన్ని కూడా పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట. మనకి అయితే ఇవి ఈ సీజన్లో ఇది చాలా అంటే చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ట్రై చేయొచ్చు. మనకి దీన్ని అన్నంలోకి కానీ, టిఫిన్స్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. దీని ఫ్లేవర్ అయితే అసలు ఇప్పుడు చూస్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత మంచిగా ఉంటుంది. దగ్గు జలుబులు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్నపిల్లలైనా సరే కొంచెమైనా వాళ్ళకు ఒక ముద్దలో అయినా సరే ఇది పొడిని పెట్టండి, దగ్గు నుంచి చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. దగ్గు జలుబులు ఉన్నప్పుడు ఇవి ఖచ్చితంగా ట్రై చేయండి. దీంట్లో వేసినటివన్నీ కూడా మనకి మంచి హెల్త్ పనికొచ్చేటివి కాబట్టి ఇలా పొడి రెడీ చేసి పెట్టుకున్నారంటే ఎన్ని నెలలైనా మీకు ఇంట్లో నిల్వ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ రోజులలో అయితే దాదాపు అందరూ కుంకుమ మామూలుగా తిలకంకి బదులు స్టిక్కర్సే వాడుతూ ఉన్నారు. బయటికి వెళ్ళే వాళ్ళైతే బొట్టు పెట్టుకుంటుంది ఏంటంటే కారిపోతుంది చెమటకి మొత్తము, మళ్ళీ ఫేస్ వాష్ చేసుకుంటే పెట్టుకోలేము అనుకొని చాలా వరకు అందరు స్టిక్కర్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ స్టిక్కర్స్ ఏంటంటే దానికి ఉండే గమ్ వల్ల, కెమికల్ వల్ల స్కిన్ అంతా ర్యాషెస్ రావడము, ఆ ప్లేస్లో తెల్లగా మచ్చపడిపోవడం, లేదంటే పుండులాగా అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా కొంచెం వ్యాజ్లిన్ పెట్టుకుని తర్వాత మీరు స్టిక్కర్ పెట్టుకోండి. అప్పుడు మీకు స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా, ఇష్యూస్ రాకుండా, ఇచ్చేస్ రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే రెగ్యులర్గా కుక్కర్ అంటే దాదాపు పప్పు ఎక్కువగా వేస్తూ ఉంటాము. ఈ మధ్య కాలంలో అందరూ అన్నం కూడా చేసుకుంటూ ఉన్నారు. ఈ హోల్స్లో నుంచి దాదాపు పొంగు వస్తూ ఉంటుంది, పైనంత గలీజ్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా గ్యాస్ కట్ నుంచి కూడా లీక్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాటర్ డ్రాప్స్ అన్ని పడి స్టవ్ మీద అంతా పడి మళ్ళీ అన్నీ క్లీన్ చేసేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలి అని అంటే 2 చుక్కలు నూనె తీసుకొని దాన్ని అయితే గ్యాస్ కట్ చుట్టూ అప్లై చేసేసి ఆ మిడిల్లో కూడా హోల్ ఉంటుంది కదా, దాని దగ్గర కూడా ఇలాగ అప్లై చేశారనంటే మీకు పొంగు అనేది బయటికి రాదనమాట. పక్క నుంచి డ్రాప్స్ లాగా లీక్ అవ్వకుండా ఉంటుంది, మధ్యలో నుంచి బయటికి పొంగు రాకుండా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల వాటర్ పట్టుకోదు కాబట్టి పైన మూత కూడా ఎక్కువగా ఎల్లో కలర్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చింతపండుని మనం ఎక్కువగానే తెచ్చిపెట్టుకుంటాం ఇంట్లో, పప్పులోకి కానీ దాదాపు కొన్ని కర్రీస్లలోకి వేసుకుంటూ ఉంటాం. చారు చేసుకున్నా కూడా ఎక్కువ ఎక్కువే కావాల్సి ఉంటుంది. ఇదైతే బయట పెట్టుకున్నామంటే తొందరగా నల్లగా అయిపోతుందని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. దీనిలో గింజలు ఉండడం వల్ల లోపల లోపల పురుగు ఉండేసి మొత్తము ఆ చింతపండునంతా గలీజ్ చేసేస్తూ ఉంటుంది అనమాట. సో అలా అవ్వకుండా ఉండాలని అంటే ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని తుంచి ఇలా వేసుకున్నారంటే దాంట్లో నుంచి గింజలు రాలుతాయి అనమాట. ఎండుమిరపకాయల గింజలు ఘాటుగా ఉంటాయి కాబట్టి పురుగు పట్టే ఛాన్సెస్ ఉండవు. ఇలాగా చేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హారతి కర్పూరం మనము కర్పూరము హారతి ఇచ్చేటప్పుడు ఇలాగా మొత్తం నల్లగా అయిపోతుంది. ఇంకా రెగ్యులర్గా వాడడం వల్ల 2-3 రోజులు అలా వాడమంటే దాన్ని క్లీన్ చేయడం కూడా కష్టం. ఎంత క్లీన్ చేసినా అది నలుపుదనం పోకుండా ఉంటుంది అనమాట. ఏదైనా కొంచెం పిండిని, బియ్యం పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకొని ఇలాగ పెట్టేసుకొని తర్వాత మనం కర్పూరం హారతి ఇచ్చామంటే ఎక్కువసేపు వెలుగుతుంది, కిందంతా నల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇంకా యాపిల్ అయితే పిల్లలకి హెల్తీ అని తెలిసినా కూడా మనము స్కూల్కి ఇలాగా స్నాక్స్ పెట్టి ఇవ్వాలంటే ఆలోచిస్తాం, ఎందుకంటే కట్ చేసిన కొద్దిసేపటికి అవి నల్లగా అయిపోతాయని. అలా అవ్వకుండా మంచిగా నీట్గా మీరు ఎన్ని గంటలైనా కూడా ఫ్రెష్గా ఉండాలి అని అంటే కనుక ఇలా కొంచెం వాటర్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటిని ఒక 5 మినిట్స్ ఇలాగే వదిలేసి తర్వాత దీన్ని బయటకు తీసేసి నీళ్ళంతా ఆరిపోయేలాగా కాటన్ క్లాత్ పైన కానీ ఇలాగా కానీ వేసేసుకొని తడంతా ఆరిపోయాక మీరు పిల్లలకి స్నాక్స్గా పెట్టించినా కూడా ఈజీగా తినేస్తారు. చిన్నపిల్లలు కట్ చేసుకొని తినలేని వాళ్ళు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నది జాజికాయ అనమాట. ఇది ఏ ఆయుర్వేద షాప్లోనైనా దొరుకుతుంది, పూజా స్టోర్లో కూడా దొరుకుతుంది అనమాట. జాజికాయని కొంచెంగా అయితే ఇలాగ పగలగొట్టామంటే ఈజీగా పగులుతుంది, అలాగే పౌడర్ కూడా అవుతుందన్నమాట. ఇలాగ మంచిగా దంచేసుకొని తీసుకున్నాము అని అంటే ఫైన్ పేస్ట్ కూడా అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం కూడా దంచుకుంటే ఇది కొంచెము మెత్తగానే ఉంటుంది, మరీ గట్టిగా ఉండదనమాట. మనకి మంచి పౌడర్ రెడీ అయిపోతుంది. జాజికాయ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. దీనిలోకి కొంచెము తేనెని తీసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకొని, ఇది ఎందుకు అనుకుంటారా, మంగు మచ్చలు అనేటివి ఈ రోజులలో చెప్పనక్కర్నే లేదు. ఎక్కడైనా ఒక ప్లేస్లో వచ్చేసిందంటే దాదాపు ఫేస్ అంతా స్ప్రెడ్ అయిపోయి గలీజ్గా కనపడుతుంది. ఎన్ని మెడిసిన్స్ వాడినా ఏం వాడినా వాడినంతసేపే దాని రిజల్ట్స్ ఉన్నాయి కానీ తర్వాత ఉండడం లేదు, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది కదా. అలాంటి వాళ్ళు ఆ మంగు మచ్చల పైన ఇది అప్లై చేయండి. మీరు ఇది కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది, మెడిసిన్ అంత తొందరగా ఎఫెక్టివ్గా పనిచేయకపోవచ్చు. లేట్ ప్రాసెస్ అయినా కూడా మళ్ళీ మళ్ళీ మనకి తిరిగి రాకుండా ఉంటుందన్నమాట. మంగు మచ్చలకే కాదు, కళ్ళ కింద బాగా నల్లగా అయిపోయి లైన్స్ ఫామ్ అయిన వాళ్ళకి కూడా ఈ జాజికాయ అనేది బాగా వర్కౌట్ అవుతుంది. కావాలంటే మీరు ఎవరినైనా డాక్టర్లను కానీ లేదంటే ఏదైనా బ్యూటీషియన్స్ని కానీ అడిగి చూడండి, మీకు చక్కగా చెప్తారు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. కళ్ళ కింద ఉండే నల్లగా ఉండే సర్కిల్స్ అయినా లేదంటే మంగు మచ్చలకైనా కూడా ఈ జాజికాయ అనేది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు 4-5 జాజికాయలని తెచ్చి మిక్సీ వేసేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నారని అంటే ఆ పౌడర్ని కొంచెం చేతిలోకి తీసుకొని దాంట్లోకి మీరు కొంచెం తేనె యాడ్ చేసేసుకొని వెంటనే పెట్టేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఏం కాదు ఇది, కానీ చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ట్రై చేయండి. ఇంకా మన ఇళ్ళలో అయితే మనం సోప్స్ వాడుతూ ఉంటాము. ఆ వాడినప్పుడు అవి అరిగిపోయి లాస్ట్లో ఇలాగా చిన్న చిన్న పీసెస్గా మిగిలిపోతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఆ కొత్త సోప్కి వీటిని అంటించేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు అంటుకుంటాయి, కొన్ని కొన్నిసార్లు అంటుకోవు. ఇంకా ఇలాగ ఈ చిన్న పీసెస్ని పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇలాగా మంచిగా ఒక క్లీనింగ్ టిప్ అయితే చెప్తాను చూడండి. ఇలాగ నెట్ బ్యాగ్స్ అయితే ఉంటాయి కదా మన దగ్గర, ఇలా నెట్ బ్యాగ్ ఉంటే దాంట్లో గనక ఇలాగా వేసేసుకోండి. ఒకవేళ నెట్ బ్యాగ్ లేదు అంటే కనుక పాతది ఏదైనా సాక్స్ యూజ్ చేయండి. ఇక్కడ నేను ఫ్లష్ ట్యాంక్ చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను ముందు పెట్టేసినాను, సాక్స్లోకి పెట్టేసి పెట్టాను చూడండి. ఇలాగా దీంట్లో ఏంటంటే మనకి ఈ సోప్ ఉంటుంది కదా, ఫ్లష్ ట్యాంక్లో నీళ్ళన్నీ నిలబడి నిలబడి ఉంటాయి కాబట్టి దాంట్లో నుంచి వచ్చే వాటర్ ఇది సోప్తో కానీ ఇలాగా ఉంటే మనకి ఫ్లష్ ట్యాంక్ అనేది ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది అనమాట. నీట్గా ఉంటుంది. మనకి ఫ్లష్ చేసిన ప్రతిసారి సోప్ వాటర్ వస్తూ ఉంటాయి లోపలికి, కాబట్టి లోపల లైన్స్ లాగా ఫామ్ అవడం, ఆ నిలబడిన నీళ్ళ వరకు ఒక మచ్చలాగా ఫామ్ అవుతుంది కదా, అలాగా లైన్స్ ఫామ్ అవడం లాంటివి జరగకుండా ఉంటాయి. ఇలాగ వేస్ట్గా పడేసే సోప్ పీస్లని ఇలా యూజ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర సోప్ లేదు అనుకున్నా కూడా ఏం పర్వాలేదు, బట్టల సోప్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఇలాగా కొంచెం గ్రేట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మనము గ్రేటర్ పైన గ్రేట్ చేసి ఇలాగ చేసామంటే ఫైన్గా వస్తుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, దాంట్లోకి ఒక స్పూను బేకింగ్ సోడాని తీసుకోండి, వంట సోడా ఉంటుంది కదా. సో ఈ రెండింటిని కూడా ఇలాగా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇవి ఏంటంటే బేకింగ్ సోడా వేయడం వల్ల ఫ్లష్ ట్యాంక్ అనేది నీట్గా క్లీన్ అయిపోతుంది, నల్లగా కనిపిస్తుంది కదా, ఆ నలుపుదనం అంతా పోయి వాటర్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకోటి లోపల కూడా మొత్తం ఆ వాటర్ వచ్చే ప్లేసెస్ అంతా కూడా క్లీన్ అయిపోయి ఎప్పుడు bathroom ఫ్లష్ ట్యాంక్ కానీ కమోడ్ కానీ నీట్గా ఉంటాయన్నమాట. ఇలాగ ఏదైనా జిప్లాక్ కవర్లో వేసుకోండి. మీ దగ్గర ఇలాంటి కవర్ లేకపోతే నార్మల్గా కూరగాయలకు వచ్చే కవర్స్ ఉంటాయి కదా, వాటినైనా కూడా ఇలాగా పెట్టేసుకొని తర్వాత వాటికి కొంచెం చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకొని హ్యాంగ్ చేసుకునే దానికి వీలుగా ఒక గట్టిగా ఉండే థ్రెడ్ని కట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారా, మనకి టీ బ్యాగ్ లాగా ఫ్లష్ ట్యాంక్ క్లీనర్ బ్యాగ్ అనమాట. ఇది చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనము ఫ్లష్ ట్యాంక్లో పెట్టేసుకోవడమే. ఇలాగని మనం అప్పుడొకసారి అంటే 15 డేస్కో 20 డేస్కో ఒకసారి మార్చుకుంటే సరిపోతూ ఉంటుంది. మనకి ఫ్లష్ ట్యాంక్లో వాటర్ క్లీన్గా ఉంటాయి, ట్యాంక్ క్లీన్గా ఉంటుంది, అలాగే కమోడ్ కూడా ఎప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఫ్లష్ చేసిన ప్రతిసారి మనకి సోప్ వాటర్ వస్తుంది కాబట్టి లోపలంతా కూడా మరకలు మచ్చల్లాగా ఫామ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇంకా ఇలాగ చిన్న చిన్న పీసెస్గా ఇంకా ఏవైనా సోప్ ముక్కలు ఉంటే కనుక వీటిని మెత్తగా ఫైన్గా ఇలాగా చేసేసుకోండి. మీరు కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టినా కూడా ఇదంతా మొత్తం క్రీమ్ లాగా అయిపోతుంది అనమాట. మీరు అలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా గ్రేడెడ్ తీసుకొని దీనిపైన ఇట్లా గ్రేడ్ చేసినా కూడా ఇదంతా కూడా క్రీమ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఏదైనా టిష్యూ కానీ న్యూస్ పేపర్ కానీ నార్మల్ పేపర్ కానీ అలా తీసుకొని ఇలా చేసుకున్న దీనిని దానిపైన అప్లై చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఇలాగ కట్ చేసుకొని మీరు ఇది టిష్యూ కాబట్టి మామూలుగా ఇలాగ గట్టిగా ప్రెస్ చేశారంటే దీనికి ఏ రబ్బర్ బ్యాండ్ ఏం అవసరం లేదు, అవి ఫోల్డ్ అయిపోయి అతుక్కుపోయినట్టుగా ఉంటాయన్నమాట. మీరు హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నారు అని అంటే కనుక ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు మీకు ఫేస్ వాష్లు సోపులతో పనే లేకుండా ఈజీగా మీరు ఫేస్ వాష్ చేసేసుకోవచ్చు. ఒక్కొక్క పేపర్ ఒక్కొక్కసారి యూజ్ చేసేసుకోవచ్చు. మీరు సోపు మనం క్యారీ చేయాల్సిన అవసరమే ఉండదన్నమాట. నీట్గా వాష్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మళ్ళీ మళ్ళీ యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, పిల్లలకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ వేడి పాలల్లో కలుపుతూ ఉంటారు. ఇవేంటంటే కలిపే టైంలో ఇలా గ్లాస్లోకి పౌడర్ వేసుకొని వేడి పాలు దీంట్లో పోయడం వల్ల అదైతే గట్టిగా గడ్డగట్టేస్తూ ఉంటాయి అనమాట. అంటే అక్కడక్కడ అక్కడక్కడ చిన్న చిన్న ముద్దలుగా కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా దీంట్లోకైతే కొంచెం షుగర్ని వేసేసుకొని మీరు బాగా కలిపేసి తర్వాత వేడి పాలు పోసేయండి. అప్పుడు చూడండి మీరు అసలు గడ్డ ఫామ్ అవ్వదనమాట. బూస్ట్ అయినా హార్లిక్స్ అయినా కూడా ఇలాగే ట్రై చేయండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, గ్లాస్లో తిరగొట్టి చూపిస్తున్నాను. అసలు ఎక్కడ కూడా ఒక్క చిన్న ఉండ కూడా లేకుండా టీ పౌడర్ కాఫీ పౌడర్ అనేది బాగా కలిసిపోయింది కదా. ఇలాగా నెక్స్ట్ టైం మీరు పిల్లలకి పాలు కలిపించినా కూడా ఇదే రకంగా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని అయితే ఒలుచుకుంటూ ఉంటాము. కానీ మధ్యలో ఈ మొదలు ఉంటుంది కదా, సో వీటిని పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా మీ దగ్గర పల్లీలు కానీ పప్పులు కానీ ఇలా స్టోర్ చేసుకుంటారు కదా, వాటిలలో పెట్టి ఇది పెట్టుకున్నామంటే ఈ వెల్లుల్లి వాసనకి పురుగు అనేది రాకుండా ఉంటుందన్నమాట.
ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటాయి. ఇలాగా నాఫ్తలిన్ బాల్ని అయితే ఒక పేపర్లోకి తీసుకొని మంచిగా పౌడర్ చేసేసుకోండి. ఇదైతే చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలా పౌడర్ చేసుకున్న దీంట్లోకి అయితే కొంచెము పసుపు వేస్తున్నాను. అలాగే కొద్దిగా మీరు వాడే ఏదైనా పౌడర్ ఉంటుంది కదా, సో దాన్ని వేసేసుకొని ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మీకు ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగా మీకు ఎన్ని ప్లేసెస్లో కావాలో అన్ని పౌచెస్ రెడీ చేసేసుకొని దానిపైన ఇలాగ పిన్నిస్తో హోల్స్ పెట్టేసుకోండి. స్మెల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది అనమాట. ఇలాగా సిలిండర్ దగ్గర కానీ, కిచెన్లో సింక్ దగ్గర కింద కానీ, ఇలా లోపలికి ఉండే గ్యాప్స్ లేని ప్లేసెస్లో కానీ ఎక్కువగా బల్లులు స్టే చేస్తూ ఉంటాయి, బొద్దింకలు పిల్లలు పెడతా ఉంటాయి అనమాట. ఈ వాసన ఘాటుగా ఉంటుంది కాబట్టి దరిదాపుల్లోకి రావు. నైట్ పడుకునే ముందు రోజు కొంచెం ఈ పౌడర్ని సింక్లో, వాష్ బేసిన్లో వేసేయండి, ఇలా వదిలేసేయండి.
బొద్దింకలు అయితే వాటిలో నుంచి అస్సలు బయటికి రావు. ఈ స్మెల్కి బల్లులు కూడా తిరగవన్నమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.